వరదల కారణంగా నష్టపోయిన పొలాల్ని ఎన్యూమరేట్ చేసి నష్టపరిహారం ఇవ్వాలని, కౌలు రైతులకు గుర్తింపు కార్డులు, పంట రుణాలు ఇవ్వాలని తదితర సమస్యలపై ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా ఉపాధ్యక్షులు మలకా శివ సాంబిరెడ్డి ఆధ్వర్యంలో సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఆర్జీ ఇచ్చినట్లు తెలిపారు. ఇవే కాక పలు సమస్యలు సబ్ కలెక్టర్ దృష్టికి తీసుకొచ్చేలా ఆర్జీలో పొందుపరచామని రైతులు తెలిపారు. tenali సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో రైతు సమస్యలపై ఆర్జీని అందించారు. ఈ సందర్భంగా ములక శివ సాంబిరెడ్డి మాట్లాడుతూ ఆగస్టు పన్నెండున కురిసిన భారీ వర్షాల వల్ల tenali, కొల్లిపర, దుగ్గిరాల, చేబ్రోలు మండలంలో రైతులు, కౌలు రైతులు తీవ్రంగా నష్టపోయారని తెలిపారు. రెండోసారి వేసిన వరి అధిక వర్షాలకు మునిగిపోయిందని, అలాగే పసుపు, కూరగాయలు, ఆకుకూరలకు నష్టం జరిగిందని ఆయన అన్నారు. అధిక వర్షాల కారణంగా నష్టపోయిన పొలాల్ని సత్వరమే ఎన్యూమరేట్ చేసి ఎకరానికి పదివేల రూపాయలు, అలాగే ఉచిత విత్తనాలు, ఎరువులు అందించాలని ఆయన డిమాండ్ చేశారు. అలాగే కౌలు రైతులు దేవాలయ భూముల సాగుదారులకు గుర్తింపు కార్డులు, బ్యాంకు రుణాలు ఇప్పించాలని కోరారు. అన్నదాత సుఖీభవ పథకాన్ని కౌలు రైతులకు వర్తింపజేయాలని కోరుతూ రైతుకు సంబంధించిన పలు సమస్యలు పరిష్కరించాలని ఆర్జీ ఇచ్చినట్లు శివసాంబిరెడ్డి తెలిపారు. ఇదే విధంగా పలువురు రైతులు తమ సమస్యలు పరిష్కరించాలని కోరారు.
వారాల తరబడి కొన్ని సందర్భాల్లో మేఘాల కోసం ఎదురు చూడటం, అనావృష్టి, కొన్ని సందర్భాల్లో అతివృష్టి, ముప్పై సెంటీమీటర్లు అంతకన్నా ఎక్కువ వర్షం, క్లౌడ్ బర్స్ట్ అని చెప్పేసి అంటున్నారు, ఒకే రోజు కురవటం. దీనివలన పంట చేలు మునిగి మురుగునీరు బయటికి పోని పరిస్థితి. వంద సంవత్సరాలుగా ఏర్పరచుకున్నటువంటి ఇరిగేషన్ వ్యవస్థ ఏదైతే ఉందో ఆ వ్యవస్థ ఉండి కూడా ఇవాళ రైతాంగం ఈ సమస్యల్ని ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి. ఏ ఏటికాయేడు అగ్రికల్చర్ కమాండింగ్ ఏరియా ఏదైతే ఉందో అది పెరిగింది. అందుకు అనుగుణంగా మేజర్లు, మైనర్లు, స్లూయిస్లు, వాటి గేట్లు కెపాసిటీని పెంచాల్సిన అవసరం ఉంది. డిశ్చార్జ్ వాటర్ని పెంచాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఇది ఐదు డిపార్ట్మెంట్లు కోఆర్డినేషన్ తోటి, కోఆపరేషన్ తోటి చేయాల్సినటువంటి పని. ఒకటి పంచాయతీరాజు, రెండు అగ్రికల్చర్ డిపార్ట్మెంటు, మూడు ఇరిగేషన్ డిపార్ట్మెంటు, నాలుగు కీలకమైన వైటల్ రెవెన్యూ, ఐదవది tenali కి వచ్చేటప్పుడు మున్సిపాలిటీ. ఎందుకంటే tenali మురుగునీరు కూడా పొలాల్లోకి బయటికే వస్తూ ఉంది. దీంతోపాటు గతంలో డ్రైనేజ్ బోర్డు ఉండేది. ఈ ఆరు శాఖల్ని కోఆర్డినేట్ చేస్తూ ఒక నోడల్ ఆఫీసర్ని ప్రభుత్వం ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. అయితే నోడల్ ఆఫీసర్ యొక్క బాధ్యతలు సబ్ కలెక్టర్ గారికి ఉన్నాయి. ఇప్పుడు సబ్ కలెక్టర్ గారు చొరవ తీసుకుని ఈ ఐ మిగతా ఐదు డిపార్ట్మెంట్ల వాళ్ళని సమన్వయపరిచి సాగు పెరిగినటువంటి సాగు ఏదైతే ఉందో అందుకు అనుగుణంగా మొత్తం ఈ ఏరియానంతా రీలోకలైజేషన్ చేయాల్సిన అవసరం ఉంది. అందుకని మొత్తం ల్యాండ్ అంతా సర్వే చేయాలా. సర్వే చేసి సాగునీరు డిశ్చార్జ్ ఎంత ఉండాలా, మురుగునీరు బయటికి పోవటానికి ఉండేటువంటి కాలువలు వెడల్పు లోతు ఎంత చేయాలా, ఇది ఒక అంశం. తక్షణం ప్రభుత్వానికి సబ్ కలెక్టర్ గారు మా తరపున ఒక రికమెండేషన్ చేయాలని కోరుకుంటున్నాం. ఈ నీటి తీరువా ఏదైతే ఉందో దాన్ని రద్దు చేయమని చెప్పేసి గవర్నమెంట్కి సిఫారసు చేయాలా.
ఆగస్టు పన్నెండున కురిసిన భారీ వర్షాల వలన డెల్టా ప్రాంతంలో వేలాది ఎకరాలు ముంపుకు గురి అయినాయి. కాలువ కట్టలు, మురుగు కాలువ కట్టలు అన్నీ కూడా ఎక్కడికక్కడ నల్లమడ డ్రైను, నల్లమడ డ్రైన్ టూ, అట్లాగే దంతులూరు కోడు ఇవన్నీ కూడా కా మురుగు కాలువ కట్టలు తెగిపోయి పొలంలో నీళ్లు చేలో కాకుండా కాలువలో నీళ్లు చేలోకి వచ్చే పరిస్థితి ఏర్పడింది. ఇప్పటికీ రెండు సార్లు మూడు సార్లు ఎదబెట్టి ఎకరానికి పదిహేను వేల రూపాయలు నష్టపోయారు రైతులు, కౌలు రైతులు. వీరందరూ కూడా ఎకరానికి పదివేల రూపాయలు పరిహారం ఇవ్వాలని కూడా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం మన tenali సబ్ కలెక్టర్ గారి కార్యాలయంలో కూడా వినతి పత్రం ఇవ్వటం జరుగుతుంది. అట్లాగే నూటికి డెబ్బై ఎనభై శాతంగా ఉన్న కౌలు రైతులు వాళ్ళకి మా ప్రభుత్వం మేము కౌలు కార్డులు ఇస్తాము, అట్లాగే అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేస్తామని ప్రభుత్వం చెప్పింది. కానీ ఇంతవరకు కూడా నామమాత్రంగా సిఆర్ సిసిఆర్సి కార్డులు ఇచ్చారు. వాళ్ళందరూ కూడా కౌలు రైతులకి కార్డులు ఇచ్చి బ్యాంకు రుణాలు ఇప్పించాలని. అట్లాగే
నా పేరు శివరాం, మాది గుడివాడ గ్రామం, తమ్మా శివరాం, గుడివాడ గ్రామం.
ఇంటి పేరు చెప్పు, ఇంటి పేరు చెప్పు.
మేము అగ్రహార పొలం, దేవరపల్లి అగ్రహారంలో పొలం చేస్తూ ఉంటాం. అయితే మేము కౌలు రైతులం. మాకు పంట నష్టము ప్లస్ ఈ వరద వల్ల ఈ నీరు డ్రైనేజీ సప్లై లేక ఆ నీరు అక్కడే నిలబడి పంట చాలా విపరీతమైన నష్టం జరుగుతుంది. ఇది గత మూడు సంవత్సరాల నుంచి జరుగుతుంది. ఈ ప్రభుత్వం ఏదో ఒక నిర్ణయం తీసుకొని దాన్ని మాకు డ్రైనేజీ వాటర్ బయటికి పోయే అవకాశం ఫెసిలిటీ కల్పించమని మనం చేస్తున్నాం.